పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కాశ్మీర్లో జరిగిన ఘటన దురదృష్టకరమని, ఉగ్రవాదులు కులం మతం పేరుతో దూషిస్తూ టూరిస్టులపై కాల్పులు జరపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, మోడీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం తప్ప చేసిందేమీ లేదని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ ఘటన పూర్తిగా బీజేపీ ప్రభుత్వం వైఫల్యం అన్నారు. కేంద్ర హోం మంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నామని, ముష్కరుల చేతిలో బలైన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నామని తెలిపారు. ఇలాంటి నరరూప రాక్షసులను కఠినంగా శిక్షించాలి, ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ,
నిన్న జరిగినటువంటి సంఘటన భారతదేశంలో కాశ్మీర్లో చక్కటి చల్లని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ దేశానికి సంబంధించిన అందాలు తిలకించడానికి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక ఒక బ్రహ్మాండమైనటువంటి, పూర్వం చెప్తా ఉంటారు ఏదో దేవతలు తిరిగిన ప్రాంతం కాశ్మీర్ అని, అటు కేరళ అని, ఇటువంటి హిమాలయాలని. అక్కడ విధ్వంసం మరీ కులంతో పోలుస్తూ పిలిచి పిలిచి నిర్దాక్షిణ్యంగా పాయింట్ బ్లాంక్ లో కాల్చినటువంటి సంఘటనలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దాంట్లో ఆశలు బాసినటువంటి మన దేశ మన బంధువులకి మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నా వారి వారి కుటుంబాలకి. ఎంత దురదృష్టం అంటే ఇవాళ దేశంలో గత మూడు టర్ముగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం గొప్ప మాటలు చెప్పు, బూటక మాటలు చెప్తూ గతంలో అనుకోకుండా జరిగిన సంఘటనలు భూతద్దంలో చూపించి దేశవ్యాప్తంగా ఇక మేము తప్ప ఇంకెవరం లేము అనే విధంగా చూపించినటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఇవాళ నిర్దాక్షిణ్యంగా ముష్కరులు, టెర్రరిస్టులు చొరబడి చంపుతా ఉంటే దానిపై మొసలి కన్నీరు కారుస్తా ఉన్నారు. నేను డిమాండ్ చేస్తున్నా, ఒక భారతీయుడిగా, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, ఒక శాసనసభ్యుడిగా, ఈ దేశంలో బాధ్యత కలిగిన వ్యక్తిగా, ప్రధాన మోడీ ప్రధాని మోడీ, హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. పూర్తి బాధ్యత వహిస్తూ దేశానికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.